గంట క్రితం ఎవరైనా టీవీలు ఆన్ చేసుకొని శాసనసభలో ఏం జరుగుతుంది అనేది వింటే, మా సబితా ఇంద్రారెడ్డి గారు చెప్పింది వింటే, వా ఎంత అద్భుతంగా జరిగిపోతా ఉంది తెలంగాణలో విద్యా వ్యవస్థ, పూర్తిగా బ్రహ్మాండంగా ఉంది అని చెప్పి అనుకునే ప్రమాదం ఉంది అధ్యక్ష. కానీ వాస్తవం ఏంది అధ్యక్ష? మా మిత్రులు విద్యార్థి నాయకులు సత్యం గారు పొద్దున ఒకటి చెప్పిండ్రు. ఒక రిపోర్ట్ ఉంటుంది అధ్యక్ష, Actual status of education report అని ప్రతి సంవత్సరం కూడా దాన్ని పబ్లిష్ చేస్తారు. జనవరి ఇరవై ఇరవై ఐదులో లాస్ట్ రిపోర్ట్స్ అన్ని కూడా కంపైల్ చేసి పబ్లిష్ చేస్తే దాంట్లో ఏమొచ్చింది అధ్యక్ష? అది చెప్తే సిగ్గుతో తల వంచుకోవాలి ప్రతిపక్ష నాయకులు. విద్యా వ్యవస్థను పదేండ్లు నడిపిన వాళ్ళు ఏముందంటే దాంట్లో యాభై మూడు శాతం పిల్లలకి ఎనిమిది ఎనిమిదవ తరగతి చదువుతున్న పిల్లవాళ్లకు రెండవ తరగతి పుస్తకాన్ని చదవనీకే రావట్లేదు అని చెప్పి ఆ రిపోర్ట్లో ఉంది అధ్యక్ష. ఇక అంతకంటే ఏం తార్కాణం కావాలి అధ్యక్ష? పది సంవత్సరాల వాళ్ళ పాలనలో ఇంత దారుణంగా విద్యా వ్యవస్థ తయారైతుంటే ఇంకా మేము చాలా చేసినాం ఇంకా అని చెప్పి చెప్పడం అనేది చాలా దారుణం అధ్యక్ష. ఏమీ చేయలేదు కాబట్టే ఈరోజు ఇక్కడ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో విప్లవాత్మకమైన మార్పులకు శ్రీకారం చుడుతుంది అధ్యక్ష. ఒక మాట చెప్పదలుచుకున్నాం, మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత మన మొదటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారు మహల్ నోబిస్ అనే ఒక గొప్ప ఆర్థిక శాస్త్రవేత్తను పిలిపించి మన భారతదేశానికి ఏం కావాలి, ఒక స్ట్రక్చర్డ్ పాలసీ ఇయ్యమంటే ఆయన అందరితోటి సంప్రదించి ఫైవ్ ఇయర్ ప్లాన్స్ తీసుకొచ్చింది అధ్యక్ష. ఫైవ్ ఇయర్ ప్లాన్స్ తీసుకొస్తూ ఒక్కొక్క ఫైవ్ ఇయర్ ప్లాన్లో ఒక్కొక్క అంశానికి ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి మొదటి ఫైవ్ ఇయర్ ప్లాన్లో విద్యకు అధికమైన ప్రాధాన్యత ఇచ్చి ఆ రోజు భారతదేశానికి ఒక దిక్సూచిలాగా ఒక రహదారిని, ఒక విజన్ని ఏర్పాటు చేసిన ఘనమైన చరిత్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష. అందులో భాగంగానే ఐఐటీలు వచ్చినాయి, ఐఐఎంలు వచ్చినాయి, చాలా రకాల ఇన్స్టిట్యూషన్స్, ప్రపంచవ్యాప్తంగా పేరుగన్న ఇన్స్టిట్యూషన్స్ అన్నీ కూడా ఆ రోజు మా పెద్దలు, మా కాంగ్రెస్ పార్టీ పెద్దల ఆధ్వర్యంలో ఒక విజన్ డాక్యుమెంట్ ద్వారా ఒక విజన్ తోటి ఈరోజు భారతదేశంలో విద్యా వ్యవస్థను మంచి మార్గంలో ప్రయాణం చేసేటట్టుగా చేసిన ఘనత మాది అధ్యక్ష. మరి తెలంగాణ రాష్ట్రం వస్తే అంతకంటే గొప్పగా సాగుతుంది మన విద్య, మన పిల్లలకు బ్రహ్మాండమైన విద్య అందించవచ్చు అని చెప్పి అనుకున్నాం. కానీ జరిగింది ఏంటి అధ్యక్ష? ఈరోజు మా నియోజకవర్గంలో విద్యకు అనుబంధంగా అనేక స్కూళ్ళలో తిరిగిన నేను ఒక చిన్న డాటా ఇస్తా అధ్యక్ష. రాష్ట్రం గురించి నేను మాట్లాడతలేను, ప్రత్యక్షంగా నేను చూసిన విషయాన్ని మీకు చెప్తా. అది ఎట్లా అంటే అధ్యక్ష, వాళ్ళు కొన్ని వేల కోట్లతోటి ఎన్నో చేసినామని చెప్తా ఉన్నారు. ఒక చిన్న స్టాటిస్టిక్స్ మీకు చెప్తా. మా గవర్నమెంట్ స్కూల్స్ మహబూబ్ నగర్ కాన్స్టిట్యున్సీలో ప్రైమరీ స్కూల్స్ కావచ్చు, అప్పర్ ప్రైమరీ కావచ్చు, హై స్కూల్స్ కావచ్చు, దాంట్లో పిల్లలు కూర్చోవడానికి డెస్కులు లేవు అధ్యక్ష, కింద కూర్చుంటా ఉన్నారు. సరే, చిన్నపిల్లలు కింద కూర్చుంటే ఇబ్బంది లేదు, కానీ అధ్యక్ష ఎనిమిది తొమ్మిది పది తరగతులు చదివే ఆడపిల్లలు ఆ వయసులో కింద కూర్చుంటే వాళ్ళు పడే శారీరక బాధ కానీ మానసిక హింస కానీ ఎట్లుంటది అధ్యక్ష? ఒక మహిళా విద్యా మంత్రిగా ఉండి ఐదు సంవత్సరాలు విద్యా మంత్రిత్వ శాఖను ఘనంగా చెప్పినామని చెప్పి ఈరోజు ఇంత పెద్ద లెక్చర్ ఇచ్చిపోయిన వ్యక్తి మహిళలకు, ఆడపిల్లలకు ఎనిమిది తొమ్మిది పది తరగతులు చదివిన ఆడపిల్లలకు కింద కూర్చొని పెట్టి చదువులు చెప్పిన అధ్యక్ష. మా ఒక్క నియోజకవర్గంలోనే ఐదు వేల ఏడు వందల డెస్కులు అవసరం ఉండే డ్యువల్ డెస్కులు ఇరవై రెండు లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ను ప్రవేశపెట్టిన వీళ్ళు నా కాన్స్టిట్యున్సీలో ఉన్న ఆడపిల్లలకు ఐదు వేల డెస్కులు ఇవ్వడానికి వాళ్ళ దగ్గర నిధులు లేవు, ఇంకేం గొప్పగా చేసిండ్రు, ఈ విద్యా వ్యవస్థను అభివృద్ధి చేసిండ్రు అని చెప్పి ఈ సభ ద్వారా తెలంగాణ ప్రజలకు నేను చెప్పదలుచుకున్నాను అధ్యక్ష. మేము ఆరు వందల డెస్కులు ఈ ఒక్క సంవత్సరంలోనే ఇచ్చినాం. ఇంకో విషయం అధ్యక్ష, చాలా చేసినామని చెప్పారు కదా, మరి అన్ని చేస్తే మేము వచ్చిన తర్వాత అమ్మ ఆదర్శ పాఠశాలలో ఇరవై నాలుగు వేల పనులు మేము ప్రారంభం చేసి కంప్లీట్ చేసినాం అధ్యక్ష, ఇంకా చేయాల్సినవి ఉన్నాయి. మరి వీళ్ళు పది సంవత్సరాలలో ఇరవై నాలుగు వేల వర్క్స్ చేశారా? దాంట్లో మరుగుదొడ్లు ఉన్నాయి, వాటర్ కనెక్షన్స్ ఉన్నాయి, ఎలక్ట్రిసిటీస్ ఉన్నాయి, చిన్న చిన్న రిపేర్స్ ఉన్నాయి. మరి ఇవన్నీ కూడా వాళ్ళ దృష్టికి రాలేదు. కానీ వెయ్యి రెసిడెన్షియల్ స్కూల్స్ కట్టినాము, చాలా గొప్పగా కట్టినామని చెప్పిపోయిన ఒక్కరు కూడా ఇక్కడ లేరు మళ్ళీ సమాధానం ఇవ్వడానికి. మరి వెయ్యి ఇరవై మూడు రెసిడెన్షియల్ స్కూల్స్ కడితే ఆరు వందల అరవై స్కూల్స్లో సొంత భవనాలు లేవు అధ్యక్ష. అదే మహలనోబిస్ గారు మళ్ళీ ఒక మాట చెప్పిండ్రు ఆ రోజు, ఇది వినాలే ప్రతిపక్ష సభ్యులు ప్రతిసారి మీరు అది చేయలేదు మీరు అది చేయలేదు అంటారు కదా, బాధ్యతారహిత్యంగా బాధ్యతతో కూడిన వ్యక్తులం కాబట్టి నేను ఈరోజు ఒక మాట చెప్తా ఉన్నా. ఆ రోజు ఒక సోషల్ ఇంపాక్ట్ కానీ లేదా ఎడ్యుకేషనల్ సంబంధించిన అంశాలకు కానీ ఒక పాలసీ డెసిషన్ తీసుకున్న తర్వాత గ్రౌండింగ్ చేయడానికి మూడు సంవత్సరాలు పడుతుంది అధ్యక్ష. అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్ను ప్లానింగ్ చేసుకొని దాన్ని గ్రౌండింగ్ చేసి ఆ రిజల్ట్స్ రావడానికి పది సంవత్సరాలు పడుతుంది అధ్యక్ష. మెడికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ను ప్లానింగ్ చేసుకొని గ్రౌండింగ్ చేయడానికి ఐదు సంవత్సరాలు పడుతుంది అధ్యక్ష. ఇది ప్రపంచవ్యాప్తంగా ఒక పనిని మనం అనుకోని విజువలైజ్ చేసుకొని ప్రణాళిక రచించి ఫండ్స్ కేటాయించుకొని గ్రౌండింగ్ చేయడానికి పడే సమయం అని చెప్పి అంతర్జాతీయంగా ఎకనామిస్టులు కానీ మిగతా వాళ్ళు తీసుకున్న సమయం. మరి ఈ ప పది సంవత్సరాలు వాళ్లకు దొరికితే వాళ్ళు ఏం చేసారు అధ్యక్ష? పదిహేను నెలల్లో మూడు నెలలు కోడ్కు పోయిన తర్వాత, ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత కేవలం పన్నెండు నెలల్లో మేము చేసిన పనులను ఒక్కసారి బేరీజ్ వేసుకోవాలి కదా అధ్యక్ష.
వాళ్ళు చేయలేని పనులు ఎన్నిటినో మేము చేస్తూ ఒక దిశానిర్దేశం మా ఎడ్యుకేషన్ రంగానికి, విద్యా వ్యవస్థకి ఇచ్చే ప్రయత్నం మేము చేసినాం. కేవలం విద్య కోసమే విద్య అన్నట్టు కాకుండా సమాజం మొత్తాన్ని బాగు చేసి దాన్ని విద్య వైపు మరలించేటట్టుగా మేము వినూత్నమైన పథకాలు తీసుకురాలేదు అధ్యక్ష. ఒక్క ఉదాహరణ చెప్తా. మేము రాగానే ఇదే అసెంబ్లీ ప్రాంగణంలో మన అందరం కూడా పాల్గొన్నాం. మన గౌరవ ముఖ్యమంత్రి గారు, మిగతా మంత్రులు, మేము అసెంబ్లీలో వచ్చిన రెండవ రోజు మూడవ రోజు వెళ్ళి మహిళల కోసం ఫ్రీ బస్సును మేము ఆ రోజు మన అందరం ప్రారంభోత్సవం చేసుకున్నాం కదా అధ్యక్ష. దాని ఇంపాక్ట్ ఈ రోజు తెలంగాణ వ్యాప్తంగా మహిళల విద్య మీద అద్భుతమైన ఇంపాక్ట్ అది కనబడతా ఉంది. అది వాళ్ళ కనబడతలేదు కానీ సమాజం అర్థం చేసుకుంటుంది అధ్యక్ష. ఎటువంటి ఇంపాక్ట్ పడుతుందంటే ఉదాహరణ చెప్తా. ఇబ్రాహీంపట్నంలో, మహబూబ్ నగర్లో వొకేషనల్ ఇంటర్మీడియట్ కాలేజీలు ఉన్నాయి అధ్యక్ష. గతంలో యాభై శాతం కూడా సీట్లు ఫిల్ కాలే అక్కడ. కానీ ఈరోజు దూర ప్రాంతాల నుంచి అమ్మాయిలు ఇరవై కిలోమీటర్లు, ముప్పై కిలోమీటర్లు, నలభై కిలోమీటర్లు ఆ బస్సులల్లా వచ్చుకుంటూ ఆ వొకేషనల్ ట్రైనింగ్ కాలేజీలో ఎంఎల్టీ కోర్సులు కావచ్చు, కంప్యూటర్స్ కావచ్చు, తర్వాత మిగతా టెక్నికల్ అంశాలకు సంబంధించిన కోర్సులను ఆ రోజు జాయిన్ అయ్యి యాభై శాతం అటెండెన్స్, యాభై శాతం ఎన్రోల్మెంట్ పెరిగింది అధ్యక్ష. గతంలో యాభై మంది అమ్మాయిలుండి యాభై సీట్లు ఖాళీగా ఉంటే ఈరోజు నూట యాభై మంది అమ్మాయిలు వచ్చి అక్కడ చదువుకుంటున్నారు అధ్యక్ష. ఇటువంటి ఎన్నో విప్లవాత్మక మార్పులు ఆలోచన చేసి ఆచరణలోకి తీసుకొస్తా ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ ఒక వ్యక్తి ఆలోచన కాదు, సమిష్టి ఆలోచన జరుగుతుంది కాబట్టి సమాజానికి ఏది అవసరమో ఏది కాదు, ఎక్కడ ఖర్చు పెట్టాలి ఎక్కడ ఖర్చు పెట్టకూడదు అని చెప్పి ఒక నిర్దిష్టమైన ప్రణాళికతోటి ముందుకు పోతా ఉన్నాం కాబట్టి మనకి రిజల్ట్స్ వస్తూ ఉన్నాయి అధ్యక్ష. ఒక చిన్న విషయం, ప్రపంచంలో మన కోవిడ్ ఎప్పుడు వచ్చింది అధ్యక్ష? రెండు వేల పంతొమ్మిదిలో మొదలైంది. దాని ప్రభావం రెండు వేల ఇరవై ట్వంటీ ట్వంటీ కోవిడ్. ఆ రోజు ఆ కోవిడ్ దుష్ప్రభావం వలన ప్రపంచ దేశాల్లో ఆర్థిక వ్యవస్థలన్నీ కూడా కుప్పకూలిపోయిన సందర్భం. అమెరికా, చైనా, యూకే లాంటి ఎన్నో దేశాలు అప్పటిదాకా బలంగా ఉన్న దేశాలు పారిశ్రామిక రంగంలో కావచ్చు, మిగతా రంగాల్లో కావచ్చు, చాలా ఇబ్బందులకు గురైనాయి. ఒక్క అమెరికానే ముప్పై ఆరు ట్రిలియన్ డాలర్ల అప్పును తీసుకొని ఆ కోవిడ్ యొక్క పరిణామాల నుంచి బయటపడడానికి, ఆ అప్పును తీర్చడానికి వాళ్ళ పౌరసత్వాన్ని కూడా ఈరోజు ఫైవ్ మిలియన్ డాలర్ల కోసం అమ్ముతున్న చరిత్ర మనం ఈరోజు చూస్తూ ఉన్నాం. నేను ఇది ఎందుకు చెప్పదలుచుకున్నానంటే అధ్యక్ష, ఒక విపత్కర పరిస్థితి ఉన్నప్పుడు ప్రభుత్వాలు పారదర్శకతతోటి మేధస్సు గల ముఖ్యమంత్రి ఇక్కడ ఉంటే సమాజం గురించి అవగాహన ఉన్న ముఖ్యమంత్రి ఉంటే రానున్న కాలం భయానకరంగా ఉంటది. కాబట్టి మనం ఖర్చు పెట్టే ప్రతి పైసా కూడా సమాజానికి ఉపయోగపడాలి అని ఒక ఇంగిత జ్ఞానంతో వాళ్ళు ఆ రోజు ఆలోచన చేసిన అధ్యక్ష. మన గత పాలకులు, మన గత ముఖ్యమంత్రి గారు లక్ష కోట్ల రూపాయలు పనికిరాని నిరర్థక కాళేశ్వరం ప్రాజెక్టులో ముంచి ఈ రోజు అరవై ఐదు వేల కోట్ల రూపాయలు సాలీనా అప్పు కట్టేటట్టు చేసిన దుర్మార్గపు పరిపాలన వల్లనే కదా ఈ రోజు క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కోసం మేము నెలకు ఐదు వందల రూపాయలు కూడా ఖర్చు పెట్టలేని దౌర్భాగ్యమైన పరిస్థితికి తీసుకొచ్చింది ఎవరు అధ్యక్ష? వాళ్ళు కాదా? మేమున్నామా పది సంవత్సరాల నుంచి అధికారంలో? వాళ్ళు ఉన్నారు. గౌరవ మాజీ ఫైనాన్స్ మినిస్టర్ గారికి తెలియదా మన ఆర్థిక పరిస్థితి రెండు వేల పద్నాలుగులో ఎట్లుండే? ఆ రోజు పదహారు వేల కోట్ల మిగులు బడ్జెట్ తోటి ఈ రాష్ట్రాన్ని వాళ్ళ చేతికి ఇస్తే మాకు పది సంవత్సరాల చే తర్వాత వాళ్ళు చేసిన నిర్వాకం వల్ల మా చేతికి ఏమొచ్చింది అధ్యక్ష ఖర్చు పెట్టడానికి? అయినా సరే ఏ రూపాయి అయితే ఖర్చు పెడితే సమాజానికి ఉపయోగపడుతుందో, ఏ సంక్షేమ పథకాలు మేము మొదటి ప్రియారిటీగా ఇవ్వాలనో లెక్క వేసి మరి సలహాలు తీసుకొని అదే గ్రౌండింగ్ చేసాం తప్ప వాళ్ళకి ఏది దోస్తే అది తెల్లారి అనౌన్స్ చేయలేదు అధ్యక్ష మా ప్రభుత్వం.